జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గ్యాప్తో ఉండము, అలా కాదు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై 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 జై శ్రీరామ్. శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వెనకరా, కొంచెం వెనక.
జై జై శ్రీరామ్. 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 జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
అమ్మ, ఒకసారి పక్కన, ఒకసారి పక్కన.
జై జై శ్రీరామ్.
ఒకసారి అమ్మ, ఒకసారి.
జై శ్రీరామ్.
అయిపోయిందా?
జై శ్రీరామ్.
రండి.
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంటే ఆయన వస్తున్నారు, పంతులు గారు వస్తున్నారు, కొంచెం అలంకారం ఒకసారి ఉండండి అమ్మా. మేము
ఆపోహిష్టామయో భవస్థానభూర్చేత ధాతనः మహేరణాయ చక్షుష యౌసోన్మృతస్య వాజదేహనः వసుదైరవమాతరः తస్మా అరంగమామవో యస్య క్షయాయ సర్వతః తాపోదనయతాదనः శుద్ధోదకస్నానం సమర్పయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. అభివస్త్రాభ్యంతరవృత్తుహిరణ్యాక్ష పూజయామి. పూర్ణేంద్రవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. కుందకంఠదంతాయ నమః. దంతాన్ పూజయామి. నాసికాగ్రమౌక్తికాయ నమో నమః. నాసికాం పూజయామి. శిరః పూజయామి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత అభయాంజనేయ స్వామినే నమో నమః. నానావిధ పరిమళ
పళ్ళు కానీ నైవేద్యాన్ని ఏమంటే పెట్టేయమ్మా.
లేదండి.
రండి రండి, బొట్లు పెట్టి అవుతావు.
మీ వెనకాల నుంచి.
పాదుకలు ఒకటే ముట్టుకోండి అమ్మా. పాదుకలు ఒకటే ముట్టుకోండి అమ్మా. పాదుకలు ఒకటే, పాదుకలు కాదమ్మా. పాదుకలు ముట్టుకోండి.
మీరిద్దరు వచ్చారా ముట్టుకుంటానికి? మీరు వచ్చారా ముట్టుకుంటానికి?
ఏది కుంకుమ కింద ఏది ఇక్కడ?
అమ్మా, పాదుకలు ఒకటే ముట్టుకోవాలి. పాదుకలు ఒకటే.
పాదుకలే ముట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి, దేవుడిని ముట్టుకోకండి.
పాదుకలు ఒకటే ముట్టుకోవాలి. పాదుకలు ఒకటే. పాదుకలు ఒకటే.
పాదుకులు దండం పెట్టుకోవాలి, రావాలి. దేవుణ్ణి ముట్టుకోకండి. దేవుణ్ణి ముట్టుకోకండి, పాదుకలు ముట్టుకుని దండం పెట్టుకోండి. రావాలండి, ఎదరికి రావాలి. రండి, ఎదరికి రావాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా, పాదుకలు ఒకటే ముట్టుకోవాలి. పాదుకలు ఒకటే.
అమ్మా, రావాలి.
నాకు తెలియదు కదా, ఏం పట్టుకోవద్దు అన్నారు, అదే.
దేవుణ్ణి ముట్టుకోకండి, పాదుకలు ముట్టుకోండి. పాదుకలకు దండం పెట్టుకోండి.
ఇంకేమో ఏమి ముట్టుకోవద్దు.
రండి రండి రండి
అది కళ్యాణ రామచంద్ర అన్నది వచ్చినటువంటి అవి చక్కగా
రండి అమ్మా రండి. పాదుకులు
అందరూ కుంకుమ బొట్టు పెట్టుకోండి చక్కగా. పాదుకలు కూడా తాకండి అమ్మా. పాదుకలు ఒకటి ముట్టుకోవాలి.
అలా పాదుకులు ముట్టుకుని దండం పెట్టుకోండి. అది పెట్టండి. అదిగో కుంకుమ కింద అది పెట్టమ్మా. అమ్మా రండి, పాదుకులు దండం పెట్టుకోవాలి, నడవాలి.
బొట్టు పెట్టుకోవాలమ్మా. పాదుక బొట్టు పెట్టుకుని కాళ్ళు నొప్పులకు దండం పెట్టుకుని కానుకల ఉండిలో వేయండి. ప్రతిదీ కూడా చక్కగా మధ్య మధ్య మగవారు ఆడవారు బొట్టు పెట్టుకోండి. రెండు చేతులతో పాదుకలు దండం పెట్టుకోండి. చక్కగా రామనామం జపించుకోండి అమ్మా. నడవాలి.
దేవుడికి దాంట్లో ముట్టుకోకండి, దండం పెట్టుకోండి. పాదుకులకు దండం పెట్టుకోండి.
పిల్లల పక్క పెట్టుకుని శుభ్రంగా దండం పెట్టుకోండి అమ్మా. చక్కగా దండం పెట్టుకోవాలి రెండు చేతులతో.
పాదుకులకు దండం పెట్టుకోండి. పాదుకులకు దండం పెట్టుకోండి.
నడవాలి, నడవాలండి.
జై శ్రీరామ్.
నడవాలి, నడవండి. పుష్పం తీసుకోండి ఒకటి.
రావాలండి, పాదుకులకు దండం పెట్టుకోవాలి, రావాలి.
అమ్మా జై శ్రీరామ్ అంటే జై జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే జై జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మా పాదకులకు దండం పెట్టుకోవాలి, నడవాలి.
చేతులతో రెండు ముట్టుకో అలాగా.
నాకు వాయిస్ కావాలి.
జై శ్రీరామ్, జై జై. అతుకులు కళ్యాణరాముడు ఉత్సవ విగ్రహం కళ్యాణ దేవాలయానికి పురస్థాపన చేసినటువంటి ఈ మూడు కూడా ధనసు, స్వర్ణ ధనసు అవన్నీ కూడా సల్లా శ్రీనివాస శాస్త్రి గారు వాస్తవానికి తెనాలి వాస్తువులు వాళ్ళు అయినా గత 12 సంవత్సరాల నుంచి ఆ మహానుభావుడు అయోధ్యలోనే ఉంటూ ఈ పరిసర ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళకి బెంగళూరు నుండి, ఏపీ, తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి వెళ్ళినా సరే ఉచితంగా భోజన ఏర్పాట్లు చేసుకుంటూ ఆయన సేవ చేసుకుంటున్నారు. ఎవరికైనా దర్శన భాగ్యంగా దర్శనం కావాలన్నా, రూములు కావాలన్నా ఆయన నెంబర్ ఇస్తాం. ఇక్కడ వాసవి వారికి, క్లబ్ వారికి ఆ నెంబర్ తీసుకుని ఎవరికైనా 4 రోజుల ముందు ఫోన్ చేస్తే అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక్కడ పాదుకులు విశేషం ఏమిటంటే అమ్మ, ఒక పాదుకుకి వచ్చి అర కేజీ బంగారం ఉంటుంది. ఒక రెండు పాదుకులు కూడా కేజీ బంగారం వెచ్చించారు. ఈ ఉత్సవ విగ్రహానికి కేజీ బంగారం వెచ్చించారు. అలాగే ఆ ధనుస్సుకి 2 కేజీలు 800 గ్రాములు బంగారాన్ని వెచ్చించారు. మహానుభావుడు ఈ పాదుకులు తీసుకుని రామేశ్వరం నుంచి అయోధ్య వరకు 8,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసుకుంటూ చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళిన మహానుభావుడు 7 నెలల 16 రోజులు పట్టింది ఆయన దర్శనం చేసుకుని అక్కడికి వెళ్తానికి. అక్కడ పూజలు అందుకుని ప్రతి గ్రామము ప్రతి భక్తుడికి దర్శనాన్ని కలిగించాలనే ఉద్దేశంతో, సహుద్దేశంతో అందరికీ ప్రతి గ్రామం తిరుగుతూ చక్కగా దర్శన భాగ్యం కల్పిస్తున్నాం. అందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మిత్రులందరికీ చేస్తున్నాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వాసవి క్లబ్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను.
వాసవి టెంపుల్ అండి.
వాసవి కన్యక తర్వాత ఈ కళ్యాణ ఉత్సవ విగ్రహానికి 42 రోజులు అయోధ్య చుట్టూరు తిరిగి దీక్ష చేసి నిత్యం కూడా రేపు శ్రీరామనవమి నుంచి కళ్యాణం జరుగుతుందండి. ఆ కళ్యాణం జరుగుతుంది. ఈ పూర్తి ఎందుకంటే దీని విశేషం స్వర్ణధనుసు ఏంటంటే అక్కడ 500 కోట్లతో కళ్యాణ టెంపుల్ కడుతున్నారండి. కళ్యాణరాముడికి టెంపుల్ కడుతున్నారు 5 ఎకరాల్లోనే. ఆ కళ్యాణరాముడికి సమర్పించుకుంటానికి ఈ పాదుకలు ఉంచుకున్నారు. ఈ విగ్రహం, ఈ ధనుస్సు కూడా ఆ స్వామివారికి సమర్పించుకుంటానికి అక్కడే ఉంటుందండి. అది ఈ పూర్తిగా ఇక్కడ జరుగుతున్నటువంటి విశేషం. జై శ్రీరామ్.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ప్రార్థనా మందిరంలో ఈరోజు అదృష్టం కొద్దీ కూడా శ్రీ స్వామివారికి రాముల వారికి అందజేసే ధనుస్సు, బంగారు ధనుస్సుని, అలాగే పాదుకలు, ఆ మూర్తులు అన్నీ కూడా ఇక్కడ మన ఆలయానికి తీసుకొచ్చారు. వారిని మనం రిక్వెస్ట్ చేసిన వెంటనే మనకు అవకాశం ఇచ్చి ఇక్కడ భక్తులు కూడా దర్శనార్థం వరకు ఏర్పాటు చేసుకోండి అని చెప్పి వారు చెప్పిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ భక్తులందరికీ కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. ఆ ప్రకారమే ఈ రోజు అందరూ కూడా విశేషంగా భక్తులందరూ వచ్చి స్వామివారిని ఇక్కడ అందజేసే ధనుస్సుని వారు స్వయంగా వారు స్పర్శ చేసి దానికి దర్శనం చేసుకుని వారందరూ కూడా ప్రార్థన చేసి వెళ్ళారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని అందిస్తున్నారు. శ్రీ శ్రీ శ్రీరామచంద్ర వారి యొక్క ఆశీస్సులు మన పట్టణానికి ఎల్లప్పుడూ ఉండాలని, సస్యశ్యామలుగా ఉండాలని మనకు అవకాశం కలగజేసిన ఈ రాజుగారికి, శాస్త్రి గారికి అందరూ కూడా ఆలయం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. బాణాన్ని, మూర్తిని కూడా ఎక్కడికి వెళ్ళినా ఈయన కారులోనే తిప్పుతున్నారు. జై శ్రీరామ్.
సార్ మీరు అనుకుంటాను గురుగారు, ఆయన బాగానే సార్, ఉంచండి మీరు కూడా.
కాదు, ఇది శాశ్వతం కాదమ్మా మనది.
ఇలా చూడండి.